చల్లని ఆ వెన్నెలలో, చల్లని ఆ వెన్నెలలో యమునా నది తిన్నెలలో వినిపించెను మధురంగా సన్నని ఆరాగం. చల్లని ఆ వెన్నెలలో యమునా నది తిన్నెలలో వినిపించెను మధురంగా సన్నని ఆరాగం మురళీ సంగీతం. చల్లని ఆ వెన్నెలలో యమునా నది తిన్నెలలో వినిపించెను మధురంగా సన్నని ఆరాగం మురళీ సంగీతం. ఉప్పొంగెను గోపికల హృదయములు భక్తితోడా, ఉప్పొంగెను గోపికల హృదయములు భక్తితోడ తనువు పులకరించే చక్షువులు చెమ్మగిల్లే, తనువు పులకరించే చక్షువులు చెమ్మగిల్లే అచ్యుతుడే అరుదెంచే అందమైన చిరునవ్వుతో, అచ్యుతుడే అరుదించే అందమైన చిరునవ్వుతు గొల్లెతలను బంధించే మధురాలింగనములో, గొల్లెతలను బంధించే మధురాలింగనములో చల్లని ఆ వెన్నెలలో యమునా నది తిన్నెలలు వినిపించెను మధురంగా సన్నని ఆరాగం మురళీ సంగీతం. సంగమించే గోపికలు గోపాలుని సన్నిధిలో, సంగమించే గోపికలు గోపాలుని సన్నిధిలో నృత్యగానమిళితం మాధుర్య రస విలాసం, నృత్యగానమిళితం మాధుర్య రస విలాసం. గోవిందుడే పరమాత్మగ గోపెమ్మలు జీవాత్మగ రాసలీల శాంతం ఆనందరసాస్వాదం, రాసలీల శాంతం ఆనందరసాస్వాదం. చల్లని ఆ వెన్నెలలో యమునా నది తిన్నెలలో వినిపించెను మధురంగా సన్నని ఆరాగం మురళీ సంగీతం. రాధమ్మతో శ్రీకృష్ణుడు జత కూడెను నృత్యములో, రాధమ్మతో శ్రీకృష్ణుడు జత కూడెను నృత్యములో వనము సంతసించే సెలయేళ్ళు పొంగి పొరలే, వనము సంతసించే సెలయేళ్ళు పొంగి పొరలే మత్తు జల్లే మాయమై మురహరుడే లీలగా, మత్తు జల్లే మాయమయే మురహరుడే లీలగా, విరహతాపసిరులే విరబూసె గొల్లె తలలో, విరహతాపసిరులే విరబూసె గొల్లె తలలో, చల్లని ఆ వెన్నెలలో, చల్లని ఆ వెన్నెలలో యమునా నది తిన్నెలలో వినిపించెను మధురంగా సన్నని ఆరాగం మురళీ సంగీతం.